నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి నిన్నటి వరకు తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల వేడి ఏ విధంగా ఉందో అందరం చూసాం. పార్లమెంట్ ఎన్నికలు నిన్న అయిపోయిన తర్వాత మళ్ళీ సాధారణ రాజకీయ పరిస్థితులు ఉంటాయేమనుకుంటున్న నేపథ్యంలో సడన్గా ఈరోజు సోషల్ మీడియాలో ఒక వార్త గట్టిగా వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించి మనకు చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఒక బీజీ చూస్తున్నాం, పొంగులేటి పొగ కాంగ్రెస్లో ముసలం. రైట్, దీనికి సంబంధించి దాని మీద మనం కులంకషంగా చర్చిద్దాం. ఏదైతే ఈరోజు ఉదయం శంషాబాద్ దగ్గర ఆగింది ఒక ఫ్లైట్, ఆ ఫ్లైట్కు సంబంధించి ఏదో సాంకేతిక లోపం వల్ల ఆగిందా అని చెప్పేసి ఒక వార్త అయితే మనకు వినిపిస్తూ ఉంది. ఇది ఇండిగో ఫ్లైట్, ఎక్కడి నుంచి అంటే శంషాబాద్ నుంచి కొచ్చికి వెళ్ళే ఒక ఫ్లైట్. ఆ ఫ్లైట్కు సంబంధించి ఒక గంట క్రితం ఒక గంట సేపటి పాటు ఏమైతే సాంకేతిక లోపం ఉందో ఆ సాంకేతిక లోపం వల్ల అక్కడ ఆగిపోయిందని చెప్పేసి మనకు ఒక వార్త అయితే అందింది. కానీ ఆ వార్త లోపలికి వెళ్ళిన తర్వాత ఆ వార్త ఒకసారి అసలు మనం కనుక్కున్న తర్వాత అసలు ఆ ఫ్లైట్లో ఎవరెవరు ఉన్నారో చెప్తే మాత్రం అందరికీ ఒక్కసారిగా షాకు గురయ్యే అంశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏదైతే మనం గత కొద్ది రోజులుగా మాట్లాడుతూ ఉన్నాం, ఏదైతే ఈ యొక్క బీజేపీ పార్టీకి సంబంధించిలో జాయిన్ అవడంలో ఇక్కడ ఒక రేస్ నడుస్తూ ఉంది. ఇక్కడ నెంబర్ వన్ అని చెప్పుకునే congress నేత అయితేనేది, లేకపోతే నెంబర్ టూ అని చెప్పుకున్నటువంటి congress నేత మధ్య ఎవరు ముందు జాయిన్ అయిపోతారు, ఎవరు congress బీజేపీలో జాయిన్ అయిపోయి రేపు ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తారనే అంశానికి సంబంధించి ఒక చర్చ నడుస్తున్న నేపథ్యంలో ఈరోజు ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి నేనే ప్రభుత్వంలో ఏ టూ అని చెప్పుకుంటాడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తన అనుచర గణంతో ఏదైతే ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలతో కొచ్చి ప్రయాణం అయినరు ఆయన. ఎందుకు ప్రయాణం అయ్యారంటే ఏదైతే మొన్నటిదాకా ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి, ఈ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రిలాక్సేషన్ కోసం పోతున్నారా లేకపోతే వేరే దాని మీద పోతున్నారా దాని మీద మాట్లాడేందుకు మనం అంతకంటే ముందు ఒక చిన్న వీడియో చూద్దాం. మనం ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. రైట్, ఇలాగ మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఇది ఇండిగో ఫ్లైట్, ప్రస్తుతం అక్కడ ఆగినటువంటి ఇండిగో ఫ్లైట్ అనమాట. ఇది ఇది ఇక్కడ నుంచి ఇక్కడ శంషాబాద్ నుంచి కొచ్చికి వెళ్తా ఉంది. ఈ ఫ్లైట్ లోపల ఉన్నటువంటి విజువల్స్ మనకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాం మళ్ళీ. రైట్, ఇది అక్కడ ఉన్నటువంటి ఫ్లైట్లో ఉన్నటువంటి ఒకసారి విజువల్స్ మొత్తం ఒకసారి గమనిస్తే ఇక్కడ తెల్లం వెంకట్రావు ఆయన ఉన్నారు. ఆ తర్వాత ఈ సర్కిల్కి వచ్చే వరకు ఒకసారి ఇక్కడ ఆపాల. ఈయన తాండూరు నుంచి మొన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి pilot rohit reddy. ఇక్కడ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇలా ఉన్నారు, చాలామంది కనిపిస్తూ ఉన్నారు. అటు పినపాక ఎమ్మెల్యే ఉన్నారు, లేకపోతే కొన్ని ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పేసి కూడా మనకి స్పష్టంగా ఈ విజువల్స్లో కనపడుతున్న పరిస్థితి ఒకసారి మనం చూసుకుంటే, దీని తర్వాత మనం చర్చించే అంశాలు చాలా ఉంటాయి, ఒకసారి విందాం. ఇగో ఇక్కడ వీళ్ళు ఎమ్మెల్యేలకు సంబంధించి కొంతమంది బ్లర్ ఉంది, కొంచెం కొన్ని ఫేసెస్ అక్కడ వాళ్ళు ఇంకే ఎమ్మెల్యేలు ఉన్నారో తెలుస్తలేదు. ప్రస్తుతానికైతే మనకు ఆ బ్లర్ విజు విజువల్స్ కొంచెం క్లియర్ అయితే మాత్రం మనకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.
రైట్, ఇది వీడియో. అంటే ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? మనం ఏదైతే ముందస్తుగా ఊహించినట్టే చాలామంది మేధావులు ఇదివరకే అప్పటి వరకు congress పార్టీకి పనిచేసినటువంటి మేధావులందరూ కూడా చెప్తున్న మాట ఏంది, బీజేపీలోకి త్వరలోనే ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఒక మంత్రి ఆయన ఒక అనుచర గణాన్ని లేకపోతే ఎమ్మెల్యేలను కూడగట్టుకొని బయలుదేరుతా ఉన్నాడు. భవిష్యత్తులో ఈ యొక్క బీజేపీ పార్టీ ఇక్కడ కనుక తెలంగాణలో వస్తే ముఖ్యమంత్రి స్థానంలో రేస్లో లేకపోతే ముఖ్యమంత్రి నేనే అవుతానంటూ కూడా చాలాసార్లు చెప్పుకుంటున్నారని చెప్పేసి కూడా మనం కొన్ని ఇంటర్వ్యూలు విన్నాం, లేకపోతే కొంతమంది వార్తలు విన్నాం, సోషల్ మీడియాలో ఎన్నో కథనాలు కూడా చూసినాం. ఈ నేపథ్యంలో ఈ రోజు నిన్న ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఈ రోజు అర్జెంటుగా ఎందుకు కొచ్చికి వెళ్లాల్సి వస్తుంది? ఆ కొచ్చికి వెళ్ళిన దాంట్లో ఎమ్మెల్యేలు ఆయన అనుచరగణం ఉండొచ్చు, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేలు ఎందుకున్నారు? దీంతో పాటు ఇంకొక వార్త ఏంటంటే ఇదే శంషాబాద్ నుంచి ఇంకొక ఫ్లైట్లో, ఇదే ఇండియాకు సంబంధించిన విస్తారాకు సంబంధించిన ఒక ఫ్లైట్లో మహబూబ్నగర్కి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కూడా కలిసి కొచ్చికి ప్రయాణం అయినట్టుగా ఇంకొక వార్త అయితే మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈ వార్త సంబంధించిన దాంట్లో ఎట్లా అంటే ఈ రెండు ఏదైతే మహబూబ్నగర్ జిల్లా అయితేనేది లేకపోతే వేరే జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారని చెప్పేసి కూడా మనకు ఒక ఒక కథనం అయితే కనిపిస్తూ ఉంది. అది ఏ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అనే దాని మీద ఇంకొక మనకైతే క్లారిటీ లేదా, క్లారిటీ వచ్చిన తర్వాత రేపు మనం తర్వాత మనం కూలంకషంగా చర్చించుకోవచ్చు. అయితే ఈ మొత్తానికి సంబంధించిన దాంట్లో ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారో దీనికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేలని ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే ఒక తీసుకొని పోయి ఒక కేరళ వేదికగా రాజకీయం చేయబోతున్నారు. దానికి సంబంధించిన దాంట్లో మేజర్ మోటో ఏంటంటే బీజేపీలోకి ఎక్కువ మంది ఎమ్మెల్యేలను తీసుకుపోయే ప్రయత్నం జరుగుతూ ఉంది. రైట్, మనం చూస్తూ ఉన్నాం ఈ నేపథ్యంలో కూడా టోటల్ కొన్ని రోజుల ఈ యొక్క పోలింగ్ సరళి అయితేనేంది, లేకపోతే ఎంపీ సరళి ఎంపీ ఎలక్షన్ సరళి అయితేనేంది, ఈ మొత్తం ఒకసారి గమనిస్తే కొంచెం బీజేపీకి ఎడ్జ్ పెరిగే అవకాశం ఉన్న నేపథ్యాన్ని చూసుకున్న తర్వాత ఖచ్చితంగా ఈరోజు ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి యొక్క టూర్ మాత్రం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర రాజకీయంలో ఒక పెద్ద మార్పు కూడా రాబోతుందని చెప్పేసి కూడా మనకు స్పష్టంగా తెలుస్తున్న నేపథ్యంలో ఈ యొక్క టూర్ అయితే ఏదైతే ఉందో పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన అనుచర గణంతో ముఖ్యంగా గత ఎలక్షన్లో అసెంబ్లీ ఎలక్షన్లో దాదాపుగా ఆయన ఒక పది నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలకు ఆయన ఫండింగ్ చేసిన మాట అందరికీ వాస్తవమే. ఆ ఫండింగ్ చేసిన ఎమ్మెల్యేలందరూ కూడా ఆయనతో టచ్లో ఉన్నారు. దీంతో పాటు కొంతమంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలు అయితేనేమి కొంతమంది నేతలతో టచ్లో ఉన్నారని చెప్పేసి కూడా ఇక స్పష్టంగా అనిపిస్తుంది. ఇది ఒక్కసారి చూస్తుంటే సోషల్ మీడియాలో నాకు ఒక కామెంట్ చదివిన అసలు బీజేపీలోకి వెళ్ళేందుకు ఈరోజు ఐపీఎల్ ఏదైతే పాయింట్ టేబుల్ ఉన్నట్టుగా ఉన్నంత ఆసక్తి లేకపోతే ఉత్కంఠ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కూడా చాలామంది నెటిజన్లు అంటున్నమాట. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇక్కడ నుంచి బయలుదేరి కొచ్చికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరగబోతుంది అంటే ఎందుకు వెళ్తున్నారు ఈ ఎమ్మెల్యేలను తీసుకొని ఏదైతే మొన్న ఎంపీ ఎలక్షన్లో కష్టపడ్డందుకు వాళ్ళకైనా ఆట విడుపు కోసమా, లేకపోతే విశ్రాంతి తీసుకోవడం కోసమా, లేకపోతే ఏమన్నా లోగుట్టు ఎవరికైనా కూడా మనకు కూడా తెలియదు. ప్రస్తుతం లేదా బీజేపీలోకి జాయిన్ అయ్యేందుకు ఇప్పటికే చాలాసార్లు చర్చలు జరిగినాయి, చాలామందితో చర్చలు చేశారు ఆయన. చర్చలు చేసిన తర్వాత ఈ యొక్క ఫైనల్ కంక్లూజన్ రాబోతుంది. లేకపోతే ఏదైతే బీజేపీకి ఎప్పుడు వెళ్ళాలి, లేకపోతే ఎంపీ ఎలక్షన్ విడుదలైన తర్వాత రిజల్ట్ విడుదలైన తర్వాత వెళ్ళాలా, లేకపోతే ఎప్పుడు వెళ్ళాలి అనే ఒక కాన్సెప్ట్ మాత్రం మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్న నేపథ్యాన్ని మాత్రం ఈ యొక్క విజువల్స్ మనకు చూపిస్తూ ఉన్నాయి. ఈ థర్టీ సెకండ్ విజువల్స్ అనేది మాత్రం తెలంగాణ ప్రజలకు ఒక ఉత్కంఠని, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అసలు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఏ విధంగా మారబోతున్నాయి, తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ, లేకపోతే ఎప్పుడైనా ఒకటి మనకు తెలుస్తూ ఉంటుంది బీజేపీ పార్టీ సంబంధించి నేరుగా రావడం కంటే ఎక్కువగా బ్యాక్డోర్లో వస్తుందని చెప్పేసి చాలా రకాలుగా చాలా విధ చాలా రాష్ట్రాల్లో మనం ఒకసారి గమనిస్తే ఈసారి మాత్రం ఎవరైతే షిండే అనే రాజకీయాలు అంటున్నారు కాబట్టి ఆ షిండే ఎవరు కావాలి, అక్కడ ముందు ఉన్నటువంటి ఇక్కడ ముఖ్యమంత్రి లేకపోతే ఇక్కడ రేటు అయినటువంటి ఈ మంత్రి అనే దాని మీద ఒక క్లారిటీ రావాల్సిన నేపథ్యంలో, ఒక క్లారిటీకి ఉండాల్సిన నేపథ్యంలో, ప్రజలు ఒక మీమాంసలో కొట్టుమిట్టాడుతున్న నేపథ్యంలో ఈరోజు ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన కొచ్చి ప్రయాణం మాత్రం చాలా ఆసక్తిని కల్పిస్తూ ఉంది. అసలు ఉత్కంఠ రేపుతా ఉంది. ఎప్పుడు జరుగుతుంది ఇది, ఎప్పుడు అవుతుంది, ఎన్ని రోజుల తర్వాత ఈ యొక్క రాజకీయ పరిణామాలు మారుతాయి. ఈ యొక్క ఈ వీడియోని తర్వాత ఒకసారి చూస్తే అంటే ఆయన మంతనాలు జరుపుకుంటున్నట్టే ఉంది. ఆయన డైరెక్ట్గా ఫస్ట్ ఆయన నుంచే స్టార్ట్ అయింది వీడియో. ఆయన ఫోన్లో మాట్లాడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు pilot rohit reddy కి సంబంధించిన ఆయన కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉన్నారు. స్టే ఏది ఫ్లైట్ నుంచి కూడా కొంతమంది ఇక్కడ బ్లర్రింగ్ ఉంది, అక్కడ కూడా కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పేసి కూడా మనకు ఒక వార్త అయితే వినిపిస్తూ ఉంది. ఇక్కడైతే వాళ్ళకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేలు అనమాట ఖమ్మం జిల్లాకు. అయితే ఇప్పుడు దాదాపు ఎనిమిది మంది బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. రేపు బీజేపీ గణనీయంగా ఓట్ షేర్ పెరగబోతుంది అని చెప్పేసి మనకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ మనం ఎట్లాగో చెప్పాల్సిన చెప్పాల్సిన అది లేదు, ఎందుకంటే ఈసీ నిబంధనలు కూడా వర్తిస్తాయి కాబట్టి ఎట్లాంటి ఎగ్జిట్ పోల్స్ ఇప్పటికైతే బయట రాలే. కానీ ఓట్ షేర్ చూసుకుంటే, లేకపోతే తెలంగాణలో నిన్న జరిగినటువంటి ఎలక్షన్స్ సరేలో ఒకసారి చూసుకుంటే కొంత బీజేపీకి ఎడ్జ్ ఉన్న నేపథ్యంలో కూడా ఎమ్మటే వర్క్ స్టార్ట్ చేసిండు, త్వరలోనే బీజేపీకి గడప దొక్కరున్నాడు అని చెప్పేసి కూడా ఈ యొక్క విజువల్స్ ఏదైతే ఉందో మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నాయి. ఈ శంషాబాద్ నుంచి కొచ్చికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చర్చలు జరుగుతాయి, లేకపోతే రేపు ప్రెస్ మీట్లు పెట్టి రేపు ఆ ఎమ్మెల్యేలు ఏం చెప్తారు, లేకపోతే వీళ్ళందరికీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చెప్తారు అనే అంశానికి సంబంధించి కూడా మనం అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి. దీంతోపాటు ఇంకో ఫ్లైట్లో వేరే జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా కొచ్చికే ప్రయాణం అవుతున్నారు. దాదాపుగా వీళ్ళు ఒక పది మంది, అక్కడి నుంచి ఒక పది మంది అంటే దాదాపు ఒక ఇరవై మందిని ఇప్పటికే రెడీ చేసి పెట్టుకున్నారు. ఏదైతే బీజేపీకి వెళ్ళడం కోసమా, లేకపోతే నెంబర్ టూ నెంబర్ టూ ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి శ్రీనివాస్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి త్వరలోనే నెంబర్ వన్ స్థాయికి రావాలంటే కూడా తన అనుచర గణాన్ని లేకపోతే ఎమ్మెల్యేలను అందరినీ కూడా ఒకసారి తన బలాన్ని తన బలగాన్ని ఏందో చూపించుకునే ప్రయత్నంలో ఈ భాగంగానే ఈ యొక్క విజువల్స్ బయటికి వదిలారా అనే సంకేతాలు మాత్రం వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే రానున్న కొద్ది రోజుల్లోనే తెలంగాణ రాజకీయం అత్యంత రసవత్తరమైన పరిణామాలు అయితే చోటు చేసుకోవడం దాదాపుగా ఖాయం కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అనుచరులు అయితే ఎమ్మెల్యేలు అయితేనేంది, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు అయితేనేంది, లేకపోతే వేరే సంబంధించి వేరే వేరే ఫ్లైట్లో ఉన్నటువంటి వేరే జిల్లాల ఎమ్మెల్యేలు అయితేనేంది, వీళ్ళందరూ ఏం కొచ్చిలో మాట్లాడబోతున్నారు, కొచ్చిలో ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు, తీసుకోబోతున్న నేపథ్యంలో కూడా అంటే ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం. దీనికంటే ముందు అంటే ఏదో ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి పదే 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 ప్రభుత్వాన్ని కూలగొడితే ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పేసి ఇటు ప్రతిపక్ష నేతలకు వార్నింగ్ ఇస్తూ ఉన్నారు. లేకపోతే ఆయన ప్రతి ప్రెస్ మీట్లో చెప్తా ఉన్న నేపథ్యాన్ని చూసుకుంటే ఇప్పుడు ఈరోజు ఈ ఏ టూ నెంబర్ టూ నేనే పార్టీలో అని చెప్పుకుంటున్నటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఈరోజు ఈ ఎమ్మెల్యే అనుచర గణాన్ని అంతా ఒక దగ్గర కూడగొడుతున్న నేపథ్యంలో అసలు తన సొంత పార్టీలోనే ఇట్లా జరుగుతుందని చెప్పేసి రేవంత్ రెడ్డి ఉద్దేశమా, లేకపోతే వేరే పార్టీ వాళ్ళు చేస్తున్న రేవంత్ రెడ్డి మాటల ఉద్దేశమా అనే దాని మీద ఒకసారి పరిగణలోకి తీసుకుంటే ఆ వ్యాఖ్యల్ని బేరీజు వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా congress పార్టీలో ఏదో జరుగుతూ ఉంది. అది ఏం జరుగుతుందనే దానికి ప్రజలకైతే ఇది ఒకసారి ఈ విజువల్స్ని అయితే మనం ఒకసారి క్లియర్గా చూసుకుంటే మనకే అర్థమవుతుంది. అంటే ఏంది ఇప్పుడు వీళ్ళకంటే ఒక ఆట విడుప ఆట విడుపు కోసం పోతున్నారా, లేకపోతే ఏదన్నా నిజంగా అక్కడ మంతనాల కోసమే, లేకపోతే బీజేపీ పార్టీలో చేరడం కోసమే పోతున్నారా అనే దాని మీద అంశానికి ఒకసారి వేసుకుంటే మాత్రం చాలా ఊహాగానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో ఇటు ట్విట్టర్లో కానీ, లేకపోతే అక్కడ ఇన్స్టాలో కానీ, ఫేస్బుక్లో కానీ ఈ యొక్క ఈ ఫ్లైట్కి సంబంధించిన ఈ థర్టీ సెకండ్స్ విజువల్స్ ప్రస్తుతం చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఈ దీంట్లో లోగుట్టు ఎవరికెరక, లోగుట్టు అనేది ఏంది, ఏం జరగబోతుంది తెలంగాణ రాష్ట్రంలో, భవిష్యత్తులో ఏ విధంగా రాజకీయ పరిణామాలు మారబోతున్నాయి, ఏం చేస్తారు, ఎవరు షిండే, ఎవరు నెంబర్ వన్, ఏ పార్టీ ఈ రేపు రేపు ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి అధికారంలోకి వస్తుంది, లేకపోతే వేరే పార్టీ ఏమన్నా నుంచి సపోర్ట్ తీసుకుంటారా, లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను తీసుకుపోయి నెంబర్ వన్ అవుతారా, లేకపోతే ఈ రేసు ఒకసారి మాత్రం ఆసక్తిగా కనిపిస్తూ ఉంది. రానున్న రోజుల్లో రాజకీయ పరిణామాలు తెలంగాణలో అద్భుతంగా ఉండబోతున్నాయి. దాంతోపాటు ఒక ఉత్కంఠ రేపబోతున్నాయి. ఒక్కొక్కసారి విజువల్స్ బయటికి రావడం, నిన్ననే ఎంపీ ఎలక్షన్లు అయిపోవడం, ఇప్పటికే కొంచెం వాళ్ళకు ఒక ఓటర్ సోర్స్ ఎట్లా ఉందో, ఓటర్ ఏ విధంగా ఓటేసారని చెప్పేసి వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. ఐడియాని బేరీ చేసుకొని ఎమ్మటే ఎమ్మెల్యే అనుచర గణానంతా తీసుకొని కొచ్చికి వెళ్ళిపోవడం, ఆ వెళ్ళిపోవడం తర్వాత అక్కడ జరిగే చర్చలు ఏం జరుగుతాయి, అక్కడ నుంచి ఏమవుతుంది, ఎందుకంటే కీలక పరిణామాలన్నీ కూడా సొంత రాష్ట్రాల్లో కాకుండా ఇట్లాంటి నేతలంతా కూడా పక్క రాష్ట్రాల వైపు, ఎందుకంటే మీడియా అటెన్షన్ కొంచెం తగ్గుతూ ఉంటుంది. అయితే కావాలని చెప్పేసి కూడా ఈ యొక్క వీడియోని బయటికి వదిలారు. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి నా నా స్థానానికి నా నెంబర్ వన్ టూ స్థానం నేనే అని చెప్పడానికి, దాని యొక్క బలం చేకూర్చడం కోసం, లేకపోతే నేను నా నా ప్రయత్నంలో నేనున్నా అని చెప్పేసి పార్టీకే చూపించడం, congress పార్టీకే చూపించడం, లేకపోతే ఇప్పుడున్న ముఖ్యమంత్రికి తన బలాన్ని నిరూపించుకునే కోసమే ఈ యొక్క థర్టీ సెకండ్స్ వీడియో బయటకు వచ్చారని చెప్పేసి కూడా కొంతమంది congress వాదులు అంటున్న నేపథ్యాన్ని ఒకసారి మనం గట్టిగా పరిశీలిస్తే మాత్రం ఈ యొక్క వీడియోలు మాత్రం లోగుట్టు అనేది ఎవరికి తెలవాలని చెప్పి చాలామందికి క్లారిటీ అయితే లేదు. హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఏదో జరుగుతుంది. అది ఏం జరుగుతుంది అనేది మరికొద్ది రోజుల్లో మనకు తెలవబోతుంది. అది ఎవరికి ప్లస్ అవుతుంది, ఎవరికి మైనస్ అవుతుంది, లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వానికి అధికార మార్పిడా, లేకపోతే ఇక్కడున్న ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి మార్పిడా, లేకపోతే ఇప్పుడున్న వేరే ప్ర వేరే పార్టీ ఇక్కడ అధికారంలో చేజిక్కుంచుకోబోతుంది అనే దాని ఒక కీలక పరిణామాలన్నీ ఒకసారి బేరీ చేసుకుంటే మాత్రం ఈ ఈ థర్టీ సెకండ్స్ వీడియో ఈ పదిహేను రోజుల పాటు ఏదైతే ఈ ఫ్లైట్లో ఉన్న ఈ థర్టీ సెకండ్ వీడియో పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల పాటు బాగా వైరల్ అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మంత్రే చెప్పాలా, ఆయన చాలాసార్లు కూడా బీజేపీ పోతారు బీజేపీ పోతారు అని చెప్పి సోషల్ మీడియాలో, లేకపోతే ఇటు మేధావులు కానీ మొన్నటిదాకా గత ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి మేధావులందరూ కూడా పొంగులేటి తొందరలోనే బీజేపీ పోతాడు, పొంగులేటి తొందరలోనే బీజేపీ పోతాడు అని చెప్పేసి వాళ్ళు పలు ఇంటర్వ్యూలు కూడా మనం చేసిన Mirror TV ఇంటర్వ్యూ చేసిన gade innaiah లాంటి వాళ్ళు కూడా చెప్పిండ్రు. అది నిజంగానే వాస్తవం అవుతుందా అంటే దాదాపు ఒక ఆరు నెలల టైం అయితే పడతా ఉంది. అది ఎవరు ముందు పోతారని చెప్పేసి కూడా చెప్తున్న దాని నేపథ్యం చూసుకుంటే ఈ విజువల్స్ అయితే మనకు క్లారిటీ అయితే తెప్పిస్తూ ఉన్నాయి. రానున్న రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో ఎంత పెనుమార్పులు జరుగుతూ ఉంటాయి, ఎవరు రేపు అధికారంలోకి రాబోతూ ఉన్నారు, ఎవరు నెంబర్ వన్, ఎవరు నెంబర్ టూ అనే దాని మీద ఈ కొచ్చి నుంచి బయటకు వచ్చింది. ఈ కొచ్చిలో జరుగుతున్నటువంటి సమావేశం అయితేనేది, ఆ కొచ్చిలో ఎమ్మెల్యేలకి ఇచ్చే ఇది మంత్రి ఆధ్వర్యంలో జరిగే మార్గనిర్దేశం అయితేనేది, లేకపోతే కొచ్చిలో ఆ చర్చల సఫలమా లేకపోతే విఫలమైతేనేది, అయిన తర్వాత భవిష్యత్తులో మనకు ఒక స్పష్టంగా ఒక అవకాశం అయితే వచ్చే స్పష్టంగా మనకు ఒక తెలిసే అవకాశం అయితే ఉంది. ఆ నేపథ్యాన్ని ఒకసారి మనం మళ్ళీ కూడా ఒకసారి నేనేమంటున్నా అంటే ఖచ్చితంగా ఈ థర్టీ సెకండ్స్ విజువల్స్ ఏదైతే ఉందో రానున్న రోజుల్లో చాలా కీలకంగా ఉంటాయి, రాబోతున్నాయి. ఈ ఎమ్మెల్యేల భేటీ కూడా చాలా కీలకం మార్పు తెలంగాణ రాజకీయాల్లో తీసుకురాబోతుందని చెప్పేసి కూడా స్పష్టంగా మనకు తెలుస్తున్నటువంటి సందర్భం. ఏదేమైనా ఈరోజు ఈ కొచ్చి రాజకీయం వేదిక ఏదైతే కొచ్చి వేదికగా తెలంగాణ రాజకీయం అక్కడ మారబోతుంది. ఎమ్మటే ఎంపీ ఎలక్షన్ నిన్న అయిపోయినాయి, ఈ రోజు నుంచే అక్కడ కీలకమైనటువంటి భేటీ జరగనుంది. ఆ భేటీలో ఏం జరుగుతుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎలాంటి కీలకమైన నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. Thank you.